సోషల్ మీడియాలో మహా అయితే ఒక 1 ఇయర్ నుంచే నేను మీకు తెలుసండి. కానీ నా స్టిచ్చింగ్ ఫీల్డ్లో నేను 13 to 14 years నుంచి ఉన్నాను. ఎంతో కొంత మగ్గం వర్క్ గురించి కానీ, పెయింట్ వర్క్ గురించి కానీ, ఫ్యాబ్రిక్ గురించి అయితే బాగా ఎక్కువగా తెలుసు. అంటే డైబుల్ ఫ్యాబ్రిక్ నేను ఎక్కువ వాడటం వల్ల డైబుల్ ఫ్యాబ్రిక్స్లో నాకు కొద్దిగా క్వాలిటీస్ అవి నేను చూసుకొని తెచ్చుకుంటాను కాబట్టి నేను మీతో కూడా ఆ విషయాన్ని షేర్ చేసుకుంటున్నా. ఇది మహారాణి నెట్ అండి, మీకు పద్దాక నేను చెప్పేది. బ్లౌజ్కి వచ్చేసరికి 9000 వెల్వెట్ వాడాను. ఒకసారి చూడండి అసలు ఫ్యాబ్రిక్ వెల్వెట్ అయ్యేసరికి ఎంత బాగా కనపడుతుందో వర్క్. అట్లానే మహారాణి నెట్ అనే చెప్తున్నాను కదా, ఇది మీకు నేను చెప్పాను కూడా, చార్మినార్ బజార్లో దొరుకుతుందండి. మొత్తం అక్కడ డైబుల్ ఫ్యాబ్రిక్సే ఉంటాయి. మీరు హైదరాబాద్ అయితే ఒక్కసారి వెళ్ళండి, చార్మినార్ దగ్గర లాడ్ బజార్ అని ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందంటే నెట్, ఒకసారి మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి, జార్జెట్ లాగా ఉంటుంది, ఎంత ఫ్లోయిగా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఇంతకీ ఈ ఫ్రాక్ ఎలా ఉందో చెప్పరు. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.